నా పేరు సయ్యద్ అబ్దుల్ గఫూర్, నేను విజయవాడ నుంచి. నా ప్రశ్న, మన ముస్లిం పిల్లలు ముస్లిం ఆర్గనైజేషన్లోనే చదవాలా లేదా ఇతర ఆర్గనైజేషన్స్లో చదవచ్చా?
చూడండి, సోదరుడు ఏదైతే ప్రశ్న అడుగుతున్నారో చాలా మందిలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే, భయ్ మనం ముస్లింలము కదా భయ్, ముస్లిం స్కూల్స్లోనే చదవాలి, ముస్లిమ్స్ యొక్క ఇన్స్టిట్యూషన్స్లోనే చదవాలి, ముస్లిమ్స్ యొక్క కాలేజెస్లోనే చదవాలి కదా భయ్, మనం ముస్లిమ్స్ కదా అనే ఒక ఆలోచన కొంతమందిలో ఉంది. అలాంటి సోదరులతో నేను అడుగుతున్నాను, మీరు చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు ఏ హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు? అక్కడ వెళ్ళేటప్పుడు కూడా ముస్లిమ్స్ హాస్పిటల్స్ ఉండాలి, ముస్లిమ్స్ యొక్క ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి, ముస్లిమ్స్ యొక్క ఎనస్థీషియా ఇచ్చేవాడు కూడా ముస్లిం ఉండాలి, ఆపరేషన్ ఆ కత్తులతో కట్ చేసేవాడు కూడా ముస్లిం ఉండాలి కదా. అక్కడ మాత్రం ప్రాణాల మీదకి వచ్చేసింది, లేదు పోయి నేను యశోద హాస్పిటల్కి వెళ్ళిపోతాను, నేను కేర్ హాస్పిటల్కి వెళ్తాను, నేను అపోలో హాస్పిటల్ వెళ్ళిపోతాను, నేను విరించి హాస్పిటల్ వెళ్ళిపోతాను. ఇవన్నీ కూడా గైర్ ముస్లిం మేనేజ్మెంట్ కదా, మనం ఎందుకు వెళ్తున్నాం? ఇక్కడేమో మీ ప్రాణాల పైకి వస్తే మీరు ముస్లిమేతరుల హాస్పిటల్కి వెళ్తారు. ఇక్కడ ఎడ్యుకేషన్ విషయం అయితే ఈ విధంగా కొంతమంది కొన్ని స్కూల్స్ పెట్టుకున్నారనమాట. వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, కానీ ఎక్కడైతే the best ఉంటుందో అక్కడికి మనం వెళ్ళాలి. నిజంగా ఒక ముస్లిం ఒక మంచి స్కూల్ లేదా కాలేజీని ఏర్పాటు చేసి ఆ మేనేజ్మెంట్ ముస్లిం అక్కడ మంచి మోడర్న్ ఎడ్యుకేషన్తో పాటు దీని అఖ్లాక్ అన్నీ ఉన్నాయంటే ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇచ్చే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మన ముస్లిం సోదరుల్లో కొంతమంది స్కూల్ని ఎలా చేసేసారంటే చిల్లర చేసేసారు. ఎంత చిల్లర చేశారంటే స్కూల్ గురించి చెప్తాను. ఒక స్కూల్లో ఒక పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ పిల్లల్ని తీసుకుని స్కూల్లో అడ్మిషన్ ఇప్పించడానికి వచ్చారంట. అడ్మిషన్ ఇప్పించడానికి వచ్చినప్పుడు అక్కడ వాచ్మెన్ ఉన్నాడు, గేట్ దగ్గర వాచ్మెన్ ఉన్నాడు, చాలా ఇన్షర్ట్ వేసేసుకుని ఒక బ్లేజర్ వేసుకుని ఒక వాచ్మెన్ ఉన్నాడు, ఆ సెక్యూరిటీ జాబ్ చేస్తున్నాడు. వారు స్కూల్లో అడుగు పెట్టే ముందు అడిగారంట, బాబు మీరు వాచ్మెన్గా ఎప్పటి నుండి చేస్తున్నారు? నేను 10 సంవత్సరాల నుండి ఇక్కడ వాచ్మెన్గా ఉన్నాను, ఈ స్కూల్ ఎలా ఉందండి అని వాచ్మెన్ ఆ పేరెంట్స్ అడిగినప్పుడు, ఈ స్కూల్ చాలా బాగుందండి, ఎంత బాగుందంటే నేను ఈ స్కూల్ నుండే చదివి ఇక్కడ ఈ ఉద్యోగం చేస్తున్నానని చెప్పాడట. అంటే అలాంటి స్కూల్స్ కొన్ని మన ముస్లిం సోదరులు పెట్టుకున్నారు, ఆ స్కూల్ పేర్లు చెప్పట్లేదు నేను. అంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ కదండి. ఎక్కడైతే మంచి ఎడ్యుకేషన్ ఉంటుందో ఆ స్కూల్లో మనం చదివించాలి. అది హిందువుల క్రైస్తవుల అని మనం ఆలోచించకూడదు. ఉదాహరణకి హదీస్ నుండి ఎక్కడుందని మీరు అడగవచ్చు. హదీస్ నుండి మనం చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జంగే బదర్లో కొంతమంది ఖైదీలు పట్టుబడ్డారు. ఎవరైతే ఫిదియా చెల్లించి వెళ్ళాలో వాళ్ళు చెల్లించారు, ఎవరైతే ఫిదియా చెల్లించలేరో వారికి ప్రవక్త వారు ఏం ఆప్షన్ ఇచ్చారు అంటే యూదులు, ఆ యూదుల్ని ఉద్దేశించి ప్రవక్త ఏం చెప్పారంటే, మీరు ఫిదియా చెల్లించే స్తోమత మీ దగ్గర లేదు కాబట్టి మీరు మదీనాలో ఉన్నటువంటి 10 మంది ముస్లిం అబ్బాయిలకు ఒక యూదుడు విద్యను బోధించాలి అని ఒక కండిషన్ పెట్టారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. నేను అడుగుతున్నాను, ఆ మదీనాలో ఉన్నటువంటి ఆ యూదులు మదీనా ముస్లిం అబ్బాయిలకు ప్రవక్త వారు 10-10 పిల్లల్ని ఒక్కొక్క గ్రూప్గా చేసి ఒక యూదునికి చెప్పమన్నారు. ఆ విద్య బోధించిన తర్వాత వెళ్ళిపోయారు. వీరు ఏం చెప్పారు? సహీ బుఖారీ, ముస్లిం, అబూదావుద్, తిర్మిజీ, నిసా, ఇబ్నే మాజా లేదా ఖురాన్ గురించి చెప్పారా? యూదులు ఏం చెప్పారు అంటే దారులను ఎలా కనిపెట్టాలి, ఆనాటి టెక్నాలజీ గురించి బోధించారు, ఆనాటి విద్యను గురించి బోధించారు, ఖురాన్ హదీస్ గురించి అఖ్లాఖియత్ గురించి బోధించలేదు. కాబట్టి ప్రవక్త వారి హదీస్ ప్రకారంగా నాన్ ముస్లిం స్కూల్స్లో దర్జాగా మనం చదవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుండి మదీనా వెళ్ళిపోయారో, అక్కడ మదీనా వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది అన్సార్ సహాబాలు ఖర్జూరపు చెట్లకు గ్రాఫిటీ చేసేవారు, డిజైన్ చేసేవారు. ప్రవక్త వారు ఏమనుకున్నారు, ఇది యూదుల నుండి నేర్చుకున్నారు, ఇందులో అఖీదా ఏదైనా తేడా ఉందేమో అని చెప్పేసి ప్రవక్త వారు అలా చేయకండి అని చెప్పారు. మరుసటి సంవత్సరం దిగుబడి సరిగా రాలేదు. అప్పుడు ప్రవక్త వారు ఏం జరిగిందంటే, ఓ ప్రవక్త మీరు గ్రాఫిటీ చేయొద్దన్నారు కాబట్టి అక్కడ పురుగులు పట్టేశాయి, మేము నష్టపోయామంటే అప్పుడు ప్రవక్త వారు చెప్పారు, ప్రవక్త వారికి ఆ సహాబాలు చెప్పారు, ఎప్పుడైతే ఆ గ్రాఫిటీ చేయడం వల్ల పురుగు, ఖర్జూరపు చెట్లకు పురుగులు పట్టవు, అలా మీరు చెప్పారు కాబట్టి మేము చేయలేదు, ఇప్పుడు నష్టపోయామంటే అది నాకేం తెలుసు, అది ప్రాపంచిక వ్యవహారం కదా, మీరు ఎక్స్పర్ట్ అయితే మీరు చేయాల్సి ఉండే కదా అని ప్రవక్త వారు అన్నారు. అల్లాహు అక్బర్. కాబట్టి ఇది రెండో విషయం, అంటే వారి నుండి కూడా ఆ టెక్నాలజీ నేర్చుకోవచ్చు, రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, ఒక సందర్భంలో జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు వారు ప్రవక్తను అడిగారు, ప్రవక్త, నసారా మరియు యహూదీ, క్రైస్తవులు మరియు యూదులు వివిధ భాషల్లో ఉత్తరాలు రాస్తున్నారు, కేవలం మనం అరబ్బీలోనే రాస్తున్నాం, వారి యొక్క భాషని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం, నేనేం చేయాలి అంటే ప్రవక్త వారు చెప్పారు, నువ్వు హెబ్రూ భాష నేర్చుకో అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు వారు చెప్పారు. అప్పుడు జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు వారు కేవలం 15 డేస్లో హెబ్రూ భాష నేర్చుకున్నారు. సుబ్హానల్లాహ్, అర్మాయిక్ భాష నేర్చుకున్నారు. ఆ తర్వాత ఇంకో విషయం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడైతే గారే హీరాలో వహీ అవతరించిందో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం భయం భయంగా ఉన్నప్పుడు ఖతీజా రదియల్లాహు అన్హా వారు ఎవరి దగ్గర తీసుకెళ్లారు? వర్ఖా బిన్ నౌఫిల్. వర్ఖా బిన్ నౌఫిల్ ఎవరు? ఆయన అరబ్బు నుండి క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిపోయి తర్వాత బైబిల్ని, ఆనాటి గాస్పల్ని ఆయన అరబ్బీలో తర్జుమా చేశారు. అప్పటికి ఆయన వృద్ధుడు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే మొట్టమొదటిగా నిర్ధారించింది ఎవరు? వర్ఖా బిన్ నౌఫిల్. కాబట్టి ఎక్కడైతే ఎడ్యుకేషన్ ఉంటుందో, ఎక్కడైతే నాలెడ్జ్ ఉంటుందో, ఎక్కడైతే కరెక్ట్ సిలబస్ ఉంటుందో, మీరు ఐసీఎస్ఈ అయినా సిబిఎస్ఈ అయినా మంచి అకాడమిక్స్లో చాలా అద్భుతమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి స్కూల్లో మన పిల్లల్ని చదివించాలి. అది శ్రీ చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ఇంకా వేరే స్కూల్ కావచ్చు, లేదా ఎంఎస్ ఏదైతే ముస్లిం స్కూల్స్లో మంచి ఇది ఉందో, లేదా అల్హమ్దుల్లా మీకు ఐపీఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది హైదరాబాద్లో, చాలా అద్భుతమైనటువంటి స్కూల్. కాబట్టి అలాంటి స్కూల్ ఉంటే పర్వాలేదు. కాబట్టి ఈ చిట్ముట్ స్కూల్ అని కొన్ని ఓపెన్ చేసేసారు. ఆ స్కూల్లో వెళ్ళడం వల్ల మన పిల్లలు నష్టపోతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి స్కూల్ని మంచి స్కూల్గా తీర్చిదిద్దుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.